పోలవరపు కోటేశ్వరరావు గారి యొక్క సమగ్ర సాహిత్యం ఈ రోజున మూడవ సంపుటి ఆవిష్కరణ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం.
లైవ్ చూడండి, లైవ్ చూడన్నా.
గతంలో మొదటి రెండో సంపుటాలని పెద్దలు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆవిష్కరించారు.
వస్తుందా ఫ్రేము? అన్నా
ఈ రోజున ఈ గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా నేను రాధాకృష్ణ గారిని ఆహ్వానించాను.
ఆడియో చూడన్నా ఒకసారి. హలో అన్నా,
నాకు తెలిసి రాధాకృష్ణ గారితో 30 సంవత్సరాల స్నేహము పరిచయం ఉన్నాయి. ఆయన ఏ రోజున నాకు తెలిసినంత వరకు ఏ పుస్తకావిష్కరణ సభలోనూ పాల్గొలేదు, మైకు ముందు రాలేదు, ఎవరికి శాలువా కప్పలేదు, ఆయన కప్పించుకోలేదు. అయితే నేను వారిని కొంచెం ఇబ్బంది పెట్టా. ఆయనతో నాకున్న రిలేషన్ పెట్టుకుని పిచ్చుకోవాలి మాని అంటూ ఉంటాడు నన్ను ఆయన.
వైట్ బ్యాలెన్సా?
సరే ఏదో ఒకటి అని నేను ఎందుకు రమ్మనంటే వారిని సాహిత్యానికి పట్ల పత్రికల్లో ఇంకా కొంచెం గౌరవం పెరగాల్సిన అవసరం ఉంది.
అవునా, వైట్ బ్యాలెన్స్ కొట్టాలనా? ఇంకా కొట్టాలా? ఆఫ్ చేయాలా మేడం?
ఆ రోజుల్లో నార్ల వెంకటేశ్వరరావు గారు, గోరా శాస్త్రి గారు, కూచిమంచి సత్యసుబ్రహ్మణ్యం గారు, నండూరి రామ్మోహన్ గారు, పురాణ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు లాంటి ఎంతోమంది సంపాదకులు సాహిత్య సభలకు వెళ్ళేవారు.
సరే సరే కొడతానా.
ఆ పత్రికా సంపాదకులు, యజమానులు సాహితీ సభలకు వస్తే ఆ సాహితీ సభల పట్ల ఆ పత్రికల్లో పనిచేసేటువంటి రిపోర్టర్లు కానీ కొంచెం గౌరవం పెరిగి ఒక వాక్యానికి బదులు నాలుగు వాక్యాలు రాస్తారు.
సరే ఫ్రేమ్ ఓకే చూడన్నా. హలో మేడం.
ఈ మధ్య అంతా మృగ్యమైపోయింది. నాకు తెలిసి కంటిన్యూస్గా ఒక ఆంధ్రజ్యోతి మాత్రమే ప్రతి సోమవారము వివిధ అనేటువంటి సాహిత్య వేదికని నిర్వహిస్తూ వచ్చింది.
సరే సరే మేడం, ఓకే.
తర్వాత
యూట్యూబ్ లైవ్ అన్న చూసుకోండి.
నాగార్జున గారిని ఎందుకు రమ్మన్నానంటే ఆ రోజుల్లో సినిమా రంగానికి చెందినటువంటి వాళ్ళు సాహిత్యానికి సంబంధించినటువంటి రిలేషన్ ఉండేది.
ఆడియో
శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు, దాశరథి గారు, సి నారాయణ రెడ్డి గారు, ఆత్రేయ గారు, వారు సాహిత్యంలో సమున్నత స్థానానికి చెంది ఇటు సినిమా రంగంలో కూడా ప్రవేశించి గ్లామరు గ్లామరు అద్దారు.
అన్నా ఛానల్
అయితే ఇప్పుడు మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అద్భుతమైనటువంటి పాటలు రాశారు. అదేవిధంగా జొన్నవిత్తుల వారు చాలా అద్భుతమైన పాటలు రాశారు. జొన్నవిత్తుల వారు కేవలం పాటలు రాయడమే కాకుండా వ్యంగ్యంగా, సూటిగా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల పట్ల ఆయన కవిత్వాలు కూడా అల్లారు. తనికెళ్ల భరణి ఆయన కూడా అదేవిధంగా చేశారు. అయితే వీరందరికీ సాహిత్యంతో సంబంధం కలపాలనేటువంటి అవసరం చాలా ఉంది. పత్రికలు, ప్రసార మాధ్యమాలు, సినిమా వాళ్ళు, సాహిత్యం కలిస్తే ఈ సాహిత్యానికి ఒక విలువ ఉంటుందనేటువంటి ఒక నమ్మకంతో బాబుని మధ్యాహ్నం 11 గంటలకు కలిస్తే ఆయన పాపం 7:40కి ఫ్లైట్ బాబు రెండు బాబు పంపిస్తానని చెప్పారు.
మేడం, ఆడియో ఓకేనా మేడం? సరే మేడం.
రాధాకృష్ణ గారికి 6 గంటలకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అయినా సరే పంపిస్తానని చెప్పాను. ఎందుకంటే మీరు వస్తే చాలు మాకు, you came, you saw and we conquered,
సరే madam. Song చూపించండి.
we conquered.
Audio సాంగ్ చూపించండి.
ఇప్పుడు ఈ గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా పెద్దలు రాధాకృష్ణ గారిని, నాగార్జున గారిని కోరుతున్నాను.
పోలవరపు కోటేశ్వర గారి కుటుంబ సభ్యులు మన జయదేవ్ దంపతులు, గోళ నారాయణరావు దంపతులు, జ్యోతి, నవత వేదిక మీదకి వచ్చి పెద్దల చేతి మీదుగా పుస్తకాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి వేదిక మీదకి రండి అమ్మా. నారాయణరావు సతీ సమేతంగా రండి. ఈ 3000 పేజీలు ఉన్నటువంటి రామచంద్రమూర్తి గారు ముందు రండి, ముందు రండి. ఈ 3000 పేజీల ఈ సాహిత్యాన్ని పిల్లలు పోగు చేసి ఇవ్వటం అనేటువంటి చాలా అరుదైనటువంటి సన్నివేశం. పోలవరపు కోటేశ్వరరావు పెద్దమ్మాయి ఈ పుస్తకాలని మాకు జాగ్రత్త సేకరించి ఇస్తే దాన్ని సంపాదకత్వం చేయడం అన్నిటికంటే చాలా కష్టమైన పని ఏంటంటే డీటీపీ చేయించి ప్రూఫ్లు దిద్ది తప్పులు లేకుండా ప్రింట్ చేయించడం అనేది చాలా అనుగుణమైనటువంటి పని. తర్వాత ఈ కార్యక్రమాలు కూడా జయదేవ్ వాళ్ళ అబ్బాయి ఎంతో సహకరించాడు. ఈ పుస్తకాన్ని ఇంత చక్కగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి మా రైతు నేస్తం వెంకటేశ్వరరావు పద్మశ్రీ ఎడ్లపాటి వెంకటేశ్వరరావు వేదిక మీదకి వచ్చి ఆ చిరు పుస్తకానికి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దూపాటి విజయ్ కుమార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అక్షరానికి నమస్కారం. నేను ప్రచురించని పుస్తకానికి సభలో అటెండ్ అవ్వడం అనేది చాలా రేర్. ఒకటి రెండు పుస్తకాలు నేను ప్రచురించిన పుస్తకాల సభలకే నేను అటెండ్ అవుతాను. కానీ నాకు పోలవరపు వారి పట్ల ఉన్న ప్రేమ, ఇష్టం, విజయవాడ పుస్తక మహోత్సవంలో ఆయన మేము కలిసి పనిచేసిన సుదీర్ఘమైన సందర్భం, అట్లాగే వాళ్ళ అల్లుడు గోళ్ళ నారాయణరావు గారు నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడు. ఆయన మాతో కలిసి ఇప్పుడు పనిచేస్తున్నాడు. ఇంతకు ముందుకు సంపుటి ఆవిష్కరణ సభలో కూడా నేను పాల్గొన్నాను. ఈ సభలో కూడా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. పోలవరపు కోటేశ్వరరావు గారు ఈ శతాబ్దంలో ఆవిష్కృతమైన అత్యుత్తమైన కథకుల్లో ఒక ప్రధానంగా కథకుడైన మనం కథకుడిగా సంపాదించుకోవాలి. ఆయన సాహిత్యానికి సంబంధించిన వివిధ పార్శ్వాల్ని సృష్టించినప్పటికీ దానికన్నా ముందు ఆయన గొప్ప సాహితీ ప్రేమికుడుగా, అంటే విస్తృతమైన సాహిత్య సమాజం పట్ల, సాహిత్య సమాజంతో విస్తృతమైన సంబంధం ఉన్న వ్యక్తిగా మనం ఆయన సంభవించాల్సి ఉంటుంది. తండ్రులు లేకపోతే మామలు లేకపోతే అత్తలు రాసిన సాహిత్యం వాళ్ళకి భారం ఉంటున్న సందర్భంలో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒకే తాటి మీదకు వచ్చి ఆయన సాహిత్యం మొత్తాన్ని మళ్ళీ తీసుకురావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
తక్కువ వస్తుంది.
అనేక మంది రచయితల రచనల్ని పబ్లిష్ చేయడంలో మాకు అనుభవం ఉన్నప్పటికీ పర్టికులర్గా ఈ రచయితల తర్వాత వాళ్ళ పుస్తకాలు ప్రచురణలో చాలా తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటుంటాం. అలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ కుటుంబం పట్ల చేయడం చాలా సంతోషం. అట్లాగే మా అన్నయ్య లక్ష్మీప్రసాద్ ఈ సందర్భానికి కావాల్సిన కృషి మొత్తం చేసి లోక్నాయక్ ఫౌండేషన్ పక్షాన దాన్ని ప్రచురించడం నాకు అత్యంత ఆనందదాయకమైన విషయం. ఇక్కడ నేను వస్తుంటే గుమ్మం దగ్గర రాధాకృష్ణ గారి దగ్గర ఆడ్ మ్యాన్ ఇక్కడ అన్నారు రాధాకృష్ణ గారు. ఆంధ్రజ్యోతి పత్రిక తెలుగు భాషలో సాంప్రదాయకంగా సాహిత్యానికి అత్యంత విలువిస్తున్న పత్రిక. నార్లవారు కానీ, నండూరి రామ్మోహన్ రావు కానీ, ఆ తర్వాత మన రామచంద్రమూర్తి గారు కానీ, నండూరి సుబ్బారావు గారు కానీ, సారీ నండూరి సుబ్బారావు కానీ, రామచంద్రమూర్తి గారు కానీ, నండూరి రామ్మోహన్ రావు కానీ, రామచంద్రమూర్తి గారు, ఈ మధ్యకాలం వరకు పనిచేసిన శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా పండిత ప్రకాండులైన వాళ్ళు.
ఇది పెట్టింది.
అంటే ఒక గొప్ప సాంప్రదాయానికి వేదిక రాధాకృష్ణ గారు ఆధిపత్యం వహిస్తున్న ఆంధ్రపత్రిక. ఆయనకి తెలియకుండానే గత
నీకు కెమెరా మైక్ ఆఫ్ కాలేదు.
25-30 సంవత్సరాలుగా సాహిత్యంతో ప్రయాణం చేస్తున్న వ్యక్తి.
అయిందా?
ఆయన తన తాలూకు ప్రజెన్స్ లేకుండా సాహిత్యానికి చేస్తున్న సేవ, ప్రజెన్స్ కనపడకుండా చేస్తున్న సేవ చాలా గొప్పది.
ఇక్కడ అంతా సౌండ్ వస్తుంది. అయిందా?
ఆ విషయంలో నాకు ఎప్పుడు రాధాకృష్ణ గారి పట్ల తీవ్రమైన కృతజ్ఞత ఉంటుంది, కృతజ్ఞతాభావం ఉంటుంది.
ఇట్లా మైక్ ఇప్పుడు చూడు, మైక్లో ఉండాలి.
ఆయన 45 సంవత్సరాలు కుర్రాళ్ళ కనపడతాడు కానీ మేబీ అరౌండ్ 65, 65 సంవత్సరాలు ఉంటాయి. అంటే నేను కొంచెం గడ్డం నల్లగా ఉంది కాబట్టి, తెల్లగా ఉంటుంది కాబట్టి నేను I can't claim I'm young, but Radhakrishna sir can claim young. ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే, నేను ఒక మాట అన్నాను అతనితో వస్తుంటే, ఇది మీకు తటస్థించిందంటే విధిలిఖితం అన్నాను.
మైక్లో పెట్టండి.
విధిలిఖితంగా ఇవాళ సభకు వచ్చారనే కనుక నిజం అనుకున్నట్టయితే
లైవ్.
కనీసం నెలకు 1-2 సార్లైనా సాహిత్యానికి సంబంధించిన సమావేశాల్లో పాల్గొనడం అనేది రాధాకృష్ణ గారి వ్యక్తిత్వానికే కాకుండా మానసిక ఆరోగ్యానికి కూడా మంచిదని నేను భావిస్తున్నాను. అట్లాగే నేను ఒక సందర్భం చెప్పాల్సిన అవసరం ఉంది. మన నాగార్జున ఉన్నారు ఇక్కడ. మన సీతారామ శాస్త్రి మేనల్లుడు త్రివిక్రమ్ ఒక పుస్తకం చదివి ఆ పుస్తకం గురించి ఒక చిన్న ట్వీట్ పెడితే ఆ పుస్తకం కోసం జనం కొట్టుకున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ ఒక విజయవాడలో ఎమెస్కో షాప్కి వెళ్దామని చెప్పి మా ఆఫీస్కి వచ్చాడు. ఆయన వస్తే మర్నాడు మా వెబ్సైట్ని 1,50,000 మంది చూశారు, Emesco website. That is the pulling power of cinema. చాలామంది ఎత్తుకుని వెళ్ళిపోయారు. బట్ అది కాదు నేను చెప్పేది. ప్రధాన సందర్భం ఏంటంటే ప్రజల దృష్టిని ఒక మంచి విషయం పట్ల మళ్లించే శక్తి సినిమా రంగానికి ఉంది. నాగార్జున గారు వాళ్ళ నాన్నగారు రైటర్, వాళ్ళ నాన్నగారు మేమే పబ్లిష్ చేసాం. ఆల్ అనే పుస్తకాన్ని పబ్లిష్ చేసిందే ఎమెస్కో. అంటే నండు మా శేషాచలం గారి అబ్బాయి సుబ్బారావు గారు ఆ పుస్తకాన్ని నాగేశ్వరరావు ఇంట్లో కలిసి రాయించారు.
వస్తుందా? ఇది ఆటోలో పెట్టాను ఇది ఆటోలో ఉంది.
ఆల్ అనే పుస్తకాన్ని కృష్ణకుమారి గారు దగ్గరుండి దాన్ని అంతా పర్యవేక్షించారు. అందుకని మీరు ఎంతో కొంత సాహిత్యం పట్ల కొంత ఆసక్తిని వ్యక్తం చేయడం అనేది తెలుగు భాషకి సంస్కృతికి మంచిదని తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఏర్పాటు చేసిన మిత్రుడు అన్నయ్య లక్ష్మీప్రసాద్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ పోలవరపు కోటేశ్వరి మనవడు మనోజ్ని వచ్చి వేదిక మీద పుస్తకం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రాధాకృష్ణ గారు ప్రసంగిస్తారు.
అసలు వైఎల్పి నన్నెందుకు పిలిచాడు, నేనెందుకు వచ్చాను, నాకే అర్థం కావట్లేదు. అసలు ఎప్పుడు నాకు ఇంత వంట లేనిది ఇది. సాహితీ సాహితీ అని చెప్పి ఇప్పుడు దాకా అంటున్నాడు. సాహిత్యాన్ని ప్రోత్సహించాలని అంతవరకు బాగానే ఉంది, కానీ సాహిత్యం ఎక్కడ, తెలుగు సాహిత్యం అంటే తెలుగులో ఉంటుంది. అసలు తెలుగు భాషకే మరణం దాపురించినప్పుడు తెలుగు సాహిత్యం ఎలా ఉంటుందనేది నాకు నాలో ఏర్పడుతున్న ప్రశ్న. దానికి ఏదైనా సమాధానం ఉందా వైఎల్పి? ముందుకు వస్తే కాదు, మీ కూడా వాళ్ళందరూ కూడా రావాలి. మన దగ్గర ప్రధానమైన సమస్య ఏంటంటే జాతి అంటే ఇక్కడ ఇప్పుడు మన దగ్గర కొత్తగా ఏంటంటే ఏ కులం వాడు ఆ కులం జాతి అంటున్నాడు. బట్ ఇది ఒక తెలుగు జాతి అనాలి మామూలుగా అయితే. ఇది తెలుగు జాతి, తమిళ జాతి, కన్నడ జాతి ఇట్లా ఏదో అంటుంటారు. జాతుల సమూహం కనుక మన దేశం. కానీ పక్కన కేరళ తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, ఒడిశా కూడా తీసుకోండి, వెనకబడిన ప్రాంతం, మహారాష్ట్ర. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా భాషకు ప్రమాదం రాలే, ఒక్క తెలుగు రాష్ట్రాల్లో తప్ప. తెలుగులో తప్ప అన్ని భాషల్లో బోర్డులు ఉంటాయి. చక్కగా ఆ భాష నేర్చుకుని మరీ చదువుతాం మనం. తెలుగు మాత్రం ఎవ్వరికీ రావట్లేదు. ఇక నెక్స్ట్ ఇప్పుడు వచ్చే చిన్నపిల్లల దగ్గర నుంచి అయితే అసలు అది మర్చిపోండి. అది వాళ్ళు ఏంటంటే తెలుగు అంటే అదేంటి అనే పరిస్థితికి వచ్చేసారు. దీనికి అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు ఒక వేలం అనేది ఇంగ్లీష్ మీడియం అనేది, ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్లో ఎంతమందికి రాదు. ఇప్పుడు వైఎల్పీకి ఇంగ్లీష్ రాదా? ఇంగ్లీషే కాదు హిందీ కూడా వచ్చు. విజయ్ కుమార్ గారికి ఇంగ్లీష్ రాదా? హిందీ వచ్చు, బట్ తెలుగు కూడా వచ్చు. తెలుగు వచ్చిన తర్వాత కదా ఇవన్నీ.
మన ఫోన్ కలవాలి, కాల్ బ్యాక్ లేదు.
సో అట్లాగే కేరళ మలయాళీస్కి ఇంగ్లీష్ వచ్చు, తమిళియన్స్కి వచ్చు, కన్నడ వాళ్ళకి వచ్చు, అందరికీ వచ్చు. మనకి మాత్రం తెలుగు తప్ప అన్నీ రావాలి. ముఖ్యంగా ఇంగ్లీష్ మాత్రమే మనకు రావాలి, తెలుగు వద్దు. ఇది దరిద్రం ఎందుకు పట్టిందో నాకు అర్థం కాదు. దాన్ని ఎవరన్నా ఒకవేళ ఆక్షేపిస్తే వాడు పేదల వ్యతిరేకి, పెత్తందారులకు ప్రతినిధి, ఇట్లాంటి దిక్కుమాలిన అన్నీ ఏదో మాట్లాడుతూ ఉంటారు.
బ్యాటరీ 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 మార్చండి మేడం. చూడండి మేడం ఒకసారి.
అది వదిలేస్తే నా సలహాగా ఏంటంటే సాహిత్యం బతకాలన్నా ముందు భాష బతకాలి కదా. ఏకీభవిస్తావా?
కెమెరా ఉంది మేడం.
సో భాష బతకాలి కనుక Intermediate వరకు అది ఏ స్కూల్ కానివ్వండి, ఏ సిలబస్ కానివ్వండి, తెలుగు సబ్జెక్ట్ అనేది ఒకటి విధిగా ఉంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ వరకు తెలుగు భాష బతుకుతుంది, తెలుగు జాతి కూడా మనుగడ అద్భుతంగా ఉంటుంది.
Okay okay madam. సరే మేడం. తీసుకోండి సార్.
అది లేనంత వరకు విజయ్ కుమార్ గారు పుస్తకాలు ఇట్లా ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు ప్రచురిస్తారు, చదివేవాళ్ళు ఉండరు. ఆయన కూడా ఎప్పుడొకప్పుడు నీరసం వచ్చేస్తుంది, రాసేవాళ్ళు అసలు ఉండరు.
మార్చండి ఏం కాదులే, మార్చినాక అయిపోయింది.
ఇప్పుడు ఆయన కోటేశ్వరరావు గారు రాసిన పుస్తకాల్లో అన్ని గ్రామీణ కథల గురించి ప్రస్తావన ఉంది. అసలు గ్రామీణ కథలంటే గ్రామ జీవితం, గ్రామాల్లో జీవితమే లేకుండా చేశారు. మీరు మామూలుగా అబ్జర్వ్ చేస్తే కూలీ నాలి చేసుకునే వాళ్ళు కూడా మన ఏమడుగుతారు, వాటర్ కావాలంటారు. మంచినీళ్ళు కావాలని అసలు ఎవరన్నా అడగటం విన్నారా? రైస్ పెట్టమంటారంటారు. రైస్ పెట్టి, మరి బాయిల్డ్ రైస్ అంటే పది కరెక్ట్ పదం. కొత్త రైస్ పెట్టి బియ్యం తిని ఏం చేయాలి, అవి ఎట్లా ఉడకాల లోపల, ఇట్లా తెలిసి తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా ఏంటంటే ఇంగ్లీష్ని గ్రామాల మీద కూడా మనం పోసేసాం. సో ఇప్పుడు మనం మన కమ్మేసింది అది తెలుగు రాష్ట్రాలని ఇంగ్లీష్ అనే వ్యామోహంతో. ఇంగ్లీషు ఎవరికి రాదు, అందరికీ వస్తుంది, కొంచెం ఎక్కువ తక్కువ అంతే. ఇప్పుడు మేమంతా ప్రభుత్వ పాఠశాలలో చదివి వచ్చాము, అంత మాత్రం చెడిపోయామా? బాగానే ఉన్నాం కదా. సో ఈ భాష కోసం ఈ సాహిత్యం బతకాలంటే వైఎల్పి శేష జీవితాన్ని నువ్వు భాష కోసం అంకితం చేయి. జరిగింది ఏదో జరిగిపోయింది. సో భాషను బతికించడానికి ఇంటర్మీడియట్ వరకు తెలుగు సబ్జెక్టు విధిగా ఉండేటట్టుగా ఒక సబ్జెక్టు, మీడియం ఏదైనా కానివ్వండి, ఇంగ్లీష్ మీడియమే, బట్ తెలుగు ఉంటే తెలుగు కొనసాగుతుంది, బతుకుతుంది. అది నా కోరిక, నా సలహా, నా వంతు నేను చేస్తా, పత్రిక పరంగా కానీ ఛానల్ పరంగా కానీ. Okay, thank you very much.
రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వేతర అన్ని పాఠశాలలో తెలుగు వినపడాలి, కనపడాలి. వారు చెప్పినట్టు తెలుగు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక సబ్జెక్ట్గా ఉండాలి. మన వాళ్ళు ఇంకా తెలివితేటలు ఏం చేస్తారంటే సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు వదిలేసి సాంస్క్రిట్, ఫ్రెంచ్ ఎక్కువ మార్కులు వస్తున్నా అవి కూడా తీసుకున్నారు. మీరు చేసినటువంటి సూచన చాలా అద్భుతమైనటువంటిది. దీనికోసం మేము పోరాటం అన్న కానీ మేమంతా కృషి చేస్తామని చెప్పని మీకు హృదయపూర్వకంగా మనవి చేస్తూ మిమ్మల్ని ఇందుకే రమ్మన్నాను. మీరు వచ్చి చెప్పిన ఈ రెండు మాటలు దాని యొక్క ప్రభావం ఎంత ఉంటుందో మీరే రాబోయే రోజులు చూస్తారు. ఒక నారాయణరావు వచ్చి వందన సమర్పణ మాత్రమే చేయమని కోరుతున్నాను. దయచేసి
ఇది తెలుగు భాషకి, తెలుగు సాహిత్యానికి, తెలుగు సంస్కృతికి మరొక మెట్టులాగా ఉండాలని చెప్పి ఆశించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఒకటే ఒక మాట, ఎంసెట్ ఇటువంటివన్నీ కూడా ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ఇట్లాంటి వాటన్నిటిలోనూ మార్కులు వెయిటేజ్ ఇచ్చి ప్రవేశాలు ఇస్తున్నారు. తెలుగు కూడా పెట్టి తెలుగు కూడా మార్కులు వెయిటేజ్ ఇస్తే తెలుగు ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ధన్యవాదాలు.
దయచేసి అందరూ కూడా అచ్చ తెలుగు పచ్చిమిరపకాయ బజ్జీలు, మసాలా వాళ్ళు అన్నీ ఉన్నాయి, తీసి స్వీకరించి వెళ్ళండి.